కొత్త కాపురానికి వచ్చింది. మా బాపు కోపం చాలా, నా కోపం అంటారు కానీ నా కోపంకు 100 రెట్లు పెంచితే ఎట్లుంటుందో మా బాపు కోపం 100 రెట్లు పెంచాలి, అట్లాంటి కోపం ఆయన. మా అవ్వ కొత్త కాపురానికి వచ్చినప్పుడు పిల్ల ఏం తెలియదు, ఆమె పట్టుకొని పోయి మాదిగవాడకు పోయి కైకిలోళ్ళు తీసుకురా అన్నారు. ఏం పోతే ఎవరు వస్తలేరు, కొత్త పిల్ల ఎవరు వస్తలేరు, ఎవరు నమ్ముతలేరు. అప్పుడు ఆమె ఏం చేస్తుంది, ఇటు వస్తే పటేల్ తిడుతున్నాడు, అటు పోతే వాళ్ళు ఎవరు వస్తలేరు. పోయి ఒక చెట్టు కింద మాదిగవాడకు ఒక చెట్టు కింద యాప చెట్టు కింద కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చుంది. మా అవ్వ చెప్పింది కదా, ఏడ్చుకుంటూ కూర్చుంటే ఆ ఎల్లవ్వ, కిన్నెర ఎల్లవ్వ అనేట ఆమె వచ్చి, ఏందవ్వా ఎవరవ్వా ఈడ కూర్చొని ఎడుతున్నావు, ఈడ కూర్చొని ఏడ్చులేదమ్మా, మా ఇళ్ళలో పుట్టి పెరిగినట్టు అనిపించలేవు, నువ్వు ఎక్కడి నుంచో వచ్చినట్టు అనిపిస్తున్నావు అని ఆమె ఓదార్చి ఏంటిది అని సమస్య తెలుసుకొని, పా మీ పటేలే లావు పటేలా, నేను అడుగుతాపా మీ పటేల్ సంగతి ఏందో నేను చూస్తాపా అని చెప్పి ధైర్యంగా ఒక కిన్నెరెల్లవ్వ వచ్చి ఆ రోజు కైకిలి నేను వస్తా అని చెప్పి వచ్చి మీ పటేల్ సంగతి ఏందో నేను అడుగుతాపా, నేను నీకు ఎట్లా నిన్నెందుకు ఇబ్బంది పెడుతున్నావు, రేపు నేను తీసుకొస్తా, 30 మందిని కావాలంటే 30 మందిని, 60 మందిని కావాలంటే 60 మందిని తీసుకొస్తా, కానీ ఇలా తిడతాడని భయపడుతున్నావు కదా, నీతో నేను వస్తా, మీ పటేల్ సంగతి నేను చూస్తాపా. అట్లా వచ్చి మా బాపును కూడా అడిగి నిలబెట్టి మా అవ్వకు ధైర్యం చెప్పగలిగినటువంటి ఒక వనిత కిన్నెరెల్లవ్వ. కాబట్టి కిన్నెరెల్లవ్వ నేను తప్పకుండా రికార్డ్ చేయాలి కదా. ఈ కిన్నెరెల్లవ్వ ఎట్లాంటిది అంటే ఏం దాచుకోదు మనుషులు, ఏది దాచుకోదు. ఆ రోజుల్లో మీకు అందరికి గుర్తుండి ఉంటుంది, కిన్నెరెల్లవ్వ లాంటి వాళ్ళు చాలా మంది కూడా ఊర్లోకి పెళ్ళి అయి ఊరేగింపు వస్తే మనం అందరం కూడా పిల్లగాడు ఎట్లుందో పిల్ల ఎట్లుందో అని చూడడానికి ఊరుకుందాం. సప్పుడు అవుతుంది అంటే మనం అందరం తినేటోళ్ళమంతా చేయి తుడుచుకొని రెడీ అయ్యి ఊరుకుందాం, పోతారు మళ్ళీ వెళ్ళిపోతారు. అందుకని ఆ ఊరికి మనకేమి తన్నాట, ఊర్లో ఎవరిదో ఊరేగింపు జరుగుతుంది, లేదా మన ఊరు నుంచి ఎవరో పోతున్నారు, కొనాకలేకపోతున్నారు, వాళ్ళ పెళ్లి ఊరేగింపుతో మనకి ఏ సంబంధం? కానీ లోకానికి ఒక సంబంధం ఉండేది, అది గుర్తుపెట్టుకోండి, అది మానవ సంబంధం. అలాంటి మానవ సంబంధంతో వాళ్ళు పెళ్లి కాడికి వచ్చి ఆ పల్లకి అడిగి బాసికం నిండా కనబడుతుంటే, ఏ జరపవా, అదే నేను చూడాలి, నీ ముఖం కనబడదా, బాసికం జరప అని బాసికం జరిపించి చూసి మంచిగున్నారు బిడ్డ, మంచిగున్నారు, సన్నగా బతుకున్నారు అని దీవెన పెట్టి పోయేది. అట్లా పోయేటామె దీవెన పెట్టేటామె ఆ రోజు పటేల్ ఇంటికి పోతుంది. పటేల్ ఇంటికి మన ఊర్లోనే పటేల్ ఇంట్లో పెళ్ళి అవుతుంది, పెళ్ళికి పోతుంది. పెళ్లి కాడికి పోయినప్పుడు వచ్చినావే రా అని చెప్పి మంచిగా తినిపోవాలంటే, లేదు తింటే తింటే లేదు నువ్వు వచ్చినావు కదా కట్నం ఇస్తా అని చెప్పి కట్నం ఇస్తా. కట్నం ఇస్తే ఆమె చూసి, పిల్లగానికి తగినట్టు పిల్ల లేదు, నువ్వు ఎందుకు చేసుకున్నావో నాకు తెలియదు అంటే, నీ కట్నం నీకు ఇస్తున్నా కదమ్మా, నీ కట్నం నీకు ఇస్తున్నా, దీవెన పెట్టుకో, సన్నగా బతుకున్నా దీవెన పెట్టుకో, నీ కట్నం నీకు ఇస్తున్నా, ఇగో అక్కడ పెట్టా, నీ పైసలు నాకు వద్దు, పైసలు తీసుకునేదాన్ని కాదు నేను, కానీ నువ్వు సరిగ్గా చూడలేదు, నువ్వు పైసల ముఖం చూసినావు, పిల్ల ముఖం చూడలేదు, కాబట్టి నీ పైసలు నాకు వద్దు అని చెప్పి పైసలు ఎడమ కాలుతో తన్ని ఆమె వెళ్ళిపోతుంది. అలాంటి ఎల్లవ్వ కిన్నెర ఎల్లవ్వ నా కథలో పాత్ర.
కాబట్టి ఇలాంటి కథలన్నీ రాయడానికి నాకు ఈ శక్తిని, ఈ జ్ఞానాన్ని, ఈ మెలకువను, ఈ తెలివిడిని నేను ఇవాళ ఒక ధైర్యంగా నలుగురిలోకి పోతున్నా అంటే, వస్తున్నా అంటే, వీటన్నిటికి సంబంధించినటువంటి తెలివి అంతా ఎక్కడి నుంచి అంటే బందారం ఇచ్చింది. బందారం ఇచ్చిన తెలివి. ఆ బందారం ఇచ్చిన తెలివితో కథలు రాశాను. మీరందరూ కూడా చదవండి. ఇంకా వీలైతే నాకు సందర్భం ఏర్పడితే తప్పకుండా మిగతా కథలు కూడా రాస్తాను. దీని వెనక అందరూ ఉన్నారు, మీరందరూ ఉన్నారు. మంజీరా రచయిత సంఘం ఉన్నది. మంజీరా రచయిత సంఘం లేకపోతే నేను ఇట్లా ఉండను. మంజీరా రచయిత సంఘం నేను తయారు చేసి ఉండవచ్చు, కానీ మంజీరా రచయిత సంఘంతో నేను తయారైనా అనేటువంటిది కూడా మీ అందరికీ కూడా చెప్పాలి. సిద్దిపేట నన్ను తయారు చేసింది, బందారం నన్ను తయారు చేసింది, మంజీరా రచయిత సంఘం కూడా నన్ను తయారు చేసింది. ఈ రచయితలందరి మధ్యన తిరిగినప్పుడు నాకు కలిగే ఒక ఆత్మీయత నాకు హైదరాబాద్లో కూడా కలగదు. హైదరాబాద్లో నేను చాలా మీటింగ్లు అటెండ్ అయ్యి ఉండొచ్చు, లేదు రెండు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తిరిగి ఉండొచ్చు, లేదా అమెరికా, లండన్ ఇట్లాంటి దేశాలు కూడా తిరిగి వచ్చిన. కానీ ఎక్కడ తిరిగినా నా ఊరు, నా సిద్దిపేట, నా బందారం, ఈ రెండు ఇచ్చిన ప్రేరణ నాకు ఎక్కడ దొరకదు. కాబట్టి నా కాళ్ళ కింద భూమి ఎక్కడుంది అంటే మొదట బందారం ఉంది, తర్వాత సిద్దిపేట ఉంది. ఈ రెండు గ్రామాలకి, ఒక గ్రామానికి, ఒక పట్టణానికి, రెండింటికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరి మధ్యన ఈ సభ జరుపుకోవడం నాకు చాలా సంతోషం. అది మా రంగాచారి కావచ్చు, లేదా సిద్ధంగిరి కావచ్చు, మా భగవాన్ కావచ్చు, ఈ ముగ్గురు గట్టిగా పూనుకొని, ఇంకా మిగతా వాళ్ళు మా అశోక్ కావచ్చు, లేదా ఇంకా ఎవరెవరు సహకారం చేసిందో వీళ్ళందరూ, అలాగే కిషన్ శ్రీనివాస్ కావచ్చు, శ్రీనివాస్తో పాటు ఇంకా మిత్రులు కూడా వచ్చి ప్రెస్ మీట్లలో కూడా పాల్గొన్నారు. పాల్గొన్నటువంటి మిత్రులకు కానీ మిగతా మిత్రులకు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మా అశోక్ కూడా ఎప్పుడు ఏ కార్యక్రమం పెట్టినా కూడా అరమరికలు లేకుండా ఆయన సహకారం పంచుతాడు. అట్లా సహకారం పంచేటోళ్ళు కూడా చాలా అరుదుగా ఉంటారు. మా పాపయ్య సార్ వచ్చాడు, అంజయ్య సార్ వచ్చాడు, చాలా మంది ఇట్లా పేర్లు అందరూ దీంట్లో తెలియదు, అన్ని పేర్లు నాకు నోటి మీద ఉన్నాయి, కానీ అన్ని పేర్లు చెప్పడానికి సమయం లేదు కనుక మీ అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. జై తెలంగాణ, తెలంగాణ సంస్కృతి వర్ధిల్లాలి. నమస్తే.
Thank you sir. Bandaram కథల వెనుక ఉన్న జీవితాన్ని, నేపథ్యాన్ని గొప్పగా వివరించిన సిద్ధారెడ్డి సార్.